ధార పదహారు పదిహేడు శ్లోకాలు. సంపత్కరాణి సకల ఇంద్రియ నందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి తద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. సంపత్కరాణి సకల ఇంద్రియ నందనాని. ఇక్కడ అమ్మవారిని సంపదలు ఇచ్చేటువంటి తల్లిగా చెప్తూ ఉన్నారు. అంటే సంపదలు అంటే మనం భౌతికంగా తీసుకున్నటువంటి సంపదలు, లోపల పనిచేస్తున్నటువంటి ప్రాణశక్తి ఈ ఇంద్రియాలకి శక్తినిస్తూ ఉంటుంది. సంపత్కరాణి సకల ఇంద్రియ నందనాని, లోపల ఏదైతే మన మన ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, ఈ మొత్తం ఈ పదిటికి కూడా ఈ శక్తిని లోపల ప్రాణశక్తి మనకి వీటిని నడిపించేలా చేస్తుంది. లోపల ఉన్న ఆత్మ కర్మానుసారం ఈ ఏదైతే మన మన రోజు రోజువారీ కార్యక్రమాల్లో మనం నడి నడిపేలా చేస్తుంది. మామూలుగా ఒక జీవుడు జన్మ తీసుకొని భూమి మీదకి వచ్చినప్పుడు వాడు రోజు చేసేటువంటి పరిక్రమణలు, రోజు చేసేటువంటి అంటే రోజు చేసే కార్యాలు, ఆలోచనలు, ఇవన్నీ కూడా మన బుద్ధి ద్వారా మనం చేస్తూ ఉంటాం. బుద్ధి, మనస్సు, చిత్తము, అహంకారం, ఇవంతా ఒక పార్ట్. ఇందులో డిఫరెంట్ నాలుగు ఒకదాని నుంచి వచ్చినవి, నాలుగు నాలుగు రకాలుగా పనిచేస్తూ ఉంటాయి. ఒకదాని మీద ఒకటి ఆధిపత్యం చేస్తూ నడుస్తూ ఉంటుంది. ఈ బుద్ధి ఏదైతే ఉందో కర్మానుసారిణి అని చెప్తారు. ఏదైతే పూర్వజన్మ కర్మలు ఏవైతే ఉన్నాయో లేకపోతే పూర్వ వాసనలు ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి బుద్ధి పనిచేస్తుంది. దాని ద్వారా మనసు ప్రభావితం అవుతుంది. ఇట్లా మన అహం అనేది లోపల మనకు మనకంటూ కొంత ఈ ఒక మానసిక చట్రాన్ని తయారు చేసుకుని ఉంటుంది. దాని ప్రకారం మనం పనిచేస్తూ నడుస్తూ ఉంటాం. ఎప్పుడైతే మనకి శుద్ధీకరణ జరుగుతూ ఉంటుందో, ఎప్పుడైతే ఈ దివ్యశక్తి శుద్ధీకరణ జరుగుతూ ఉంటుందో దా అది ప్యూరిఫై అవుతూ ఉంటుంది. లోపల శక్తి ఈ ఇంద్రియాలని ఈ మన ఏదైతే దుష్కర్మలు అయితే మనం చేస్తూ మనం ఇబ్బంది పడుతూ ఉంటామో వాటిని ప్యూరిఫై చేస్తూ ఉంటుంది అన్నమాట ఈ శక్తి. సకల ఇంద్రియ నందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి. సరోరుహాక్షి అంటే సరోరుహం, తామర పూలు లాంటి కళ్ళున్న తల్లి, నీ యొక్క దివ్యమైన చూపులు, లోపల ఉన్నటువంటి దివ్యమైన చూపులు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే లోపల ఉన్నటువంటి ప్రాణశక్తి, దివ్యశక్తి యొక్క స్పర్శ ఎప్పుడైతే ఈ జీవుడికి తగులుతుందో అది మన లోపల ఉన్న సామ్రాజ్యమే దైవ సామ్రాజ్యం. మన లోపల ఉన్నటువంటి ఆత్మ సామ్రాజ్యమే దైవ సామ్రాజ్యం. మనకి ఎవరి లోకం వాడిది, ఎవరి కర్మ వారిది, ఎవరి డిజైన్ వారిది, ఎవరి జీవితం వారిది. సో ఇది దానికి ఏదైతే నువ్వు దాని ప్రకారం అయితే వచ్చావో నిన్ను ఇబ్బంది పెట్టేటువంటి ఒక ప్రణాళిక ఏదైతే ఉందో అది దాని నుంచి నువ్వు దాన్ని అధిగమించే స్థితికి వెళ్తావు అనమాట. లోపల ఉన్నటువంటి ఈ ప్రకృతి శక్తి, ప్రాణశక్తి, ఈ ఆత్మశక్తి ఏదైతే ఉందో అప్పుడు నువ్వు ఈ బా బాహ్యం నుంచి నీ మన దృష్టి అంతరం వైపుకి వెళ్ళి మన ఈజీ అవుతూ ఉంటాయి మన పనులు.
తద్వందనాని దురితాహరణోద్యతాని, అలాంటిది దివ్యశక్తికి దురితములు అంటే అంతకుముందు చేసుకున్నటువంటి దౌర్భాగ్యాలు, కర్మలు, లేకపోతే దుష్కర్మలు, ఈ అవన్నీ నాశనం చేసే హరణోద్యత అని ఈ ఇదంతా ఏవైతే ఉందో వాటిని క్షణంలో నాశనం చేయగల శక్తి దానికి ఉంది. అటా అట్లాంటి ఆ దివ్యశక్తికి మనం దగ్గర అవుతూ ఉండాలి. మామేవ మాతరనిశం కలయంతు మాన్యే, ఆ మాతర తల్లి నీ అలను అలా అలా నడిపించు అని చెప్పేసి ఇక్కడ అడుగుతా ఉన్నారు. తర్వాత పదిహేడవ శ్లోకం, యత్ కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపద సంతనోతి వచనాంగ మానసై త్వాం మురారి హృదయ ఈశ్వరీం భజే. ఎలా చేయాలి మనం? యత్ కటాక్షం నీ దయ కోసం, సముపాసనా విధి ఉపాసన పూజ, మన స్మరణ, ఈ ఉపాసన ఈ విధంగా లోపల ఉన్న దివ్యశక్తిని, లోపల బయట అంతటా ఉన్న దివ్యశక్తిని గ్రహించేటువంటి ఉపాసన మనం చేస్తే అది సేవకస్య సకలార్థ సంపద. ఈ ఈ లోప అసలైన సంపద మనలో ఉన్నటువంటి ఈ కర్మలు తొలగించుకోవడమే, మనలో ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని తెలుసుకోవటమే నిజమైన సంపద. అటువైపుకి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. సంతనోతి వచనాంగ మానసై త్వాం మురారి హృదయ ఈశ్వరీ భజే. వచనాంగ మానసే, వచనము అంగం, మనస వాచ కర్మణ, ఈ పూర్వం కూడా మొత్తం ఈ మూడిట్లో కూడా ఈ దివ్యశక్తి యొక్క ప్రభావమే నడుస్తూ ఉంది అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించినప్పుడు మన కర్మలు, మన ఆలోచనలు, మన ప్రణాళికలు, మన పనులు సమస్తం కూడా ప్యూరిఫై అవుతాయి. ఎప్పుడైతే ఆ ప్యూరిటీకి మనకు దగ్గర అవుతామో అప్పుడు మన జీవితంలో ఎదురయ్యే సంఘటనలు కానీ, లేకపోతే అవి శుభములైనా అశుభములైనా సరే వాటిని తీసుకునేటువంటి క్రమం తగ్గిపోతుంది. మన మనసు పైన వాటి ప్రభావం తగ్గిపోయి ఏ ఒక ప్రణాళిక ప్రకారమే జరుగుతూ ఉంది, ఇది అంతా ఒక ఇంటర్లింక్డ్ వ్యవస్థగా జరుగుతుంది అనేటువంటి పరమసత్యం మనకి మెల్లిమెల్లిగా బోధపడుతుంది. బోధపడినప్పుడు ఆనందంగానే ఉంటుంది తప్ప దుఃఖం అనేది ఉండదు. అది అసలైన సంపద. అప్పుడు ఇది ప్రతి ఇక్కడ ఏం చెప్పారంటే మురారి అని చెప్పారు. మురారి అని మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం. అజ్ఞానాన్ని, అహంకారాన్ని, ఈ వీటిని నశింపజేసేటువంటి వాడు లోపల ఉన్న దివ్యశక్తి అయినటువంటి మురారి, శ్రీకృష్ణుడు, జగన్నాథుడు, శ్రీనివాసుడు, మహావిష్ణువు, దివ్య విష్ణువు అంటే దివ్య అంతటా ఉన్నటువంటి విశ్వవ్యాప్తమైన చైతన్యం, ఆయన యొక్క శక్తివి మురారి హృదయీశ్వరీం భజే అని చెప్పంటే ఎలా ఉపాసించాలి? ఈ పదహారు పదిహేడు శ్లోకాల్లో ఉపాసనా పద్ధతిని శంకరాచార్యుల వారు తెలియజేశారు. ఉపాసనగా మనము ఈ దివ్యశక్తిని మనం రోజు మనస వాచ కర్మణ స్మరించటం, ధ్యానించటం, అనుభూతి చెందటం, వీటి ద్వారా లోపల ఉన్నటువంటి మన దుష్కర్మలు ఏవైతే బాధపడ మనల్ని బాధిస్తున్నాయో వాటి నుంచి మనం ప్యూరిఫై అయ్యి విముక్తి అవ్వచ్చు. దీ తద్వారా కనకధార కురుస్తుంది, తద్వారా మంచి జరుగుతుంది, తద్వారా మనలో మార్పు వస్తుంది. కనకధార అంటే ఓ బంగారం కురిసి కోటీశ్వర లక్షాధికారులు ఏం అవ్వం మనం.
మన ఆలోచన క్రమం మారుతుంది. ఏవైతే మన దుష్కర్మలు మనల్ని అనివార్యమైన ప్రారబ్ధ కర్మలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మనం బయటపడేటువంటి ఒక మార్గము, వాటిని అధిగమించేటువంటి మానసిక శక్తి మనకి లభిస్తుంది. సో ఇక్కడ ఉపాసన అనేటువంటి పదాన్ని వాడి శంకరాచార్యులు వారు దీన్ని మనకు ఇక్కడ తెలియపరుస్తున్నారు.